Tirupati rural మండలంలోని చంద్రగిరి దగ్గర ఉన్నటువంటి మఠం భూములకు సంబంధించి ఈరోజు పులవర్తి సుధారెడ్డి మాట్లాడారు. అన్యాయంగా పేదల ఇళ్లను కూల్చడానికి పూర్తి స్థాయిలో ఖండించారు. అలాగే ఒక మహిళ అని కూడా చూడకుండా చాలా విచక్షణ రహితంగా నా పట్ల ప్రవర్తించారని దుయ్యబట్టారు. పోలీసుల అత్యుత్సాహంతో Tirupati east police station C I Maheshwar Reddy, అలాగే రేణిగుంట సీఐ నా పట్ల చాలా దురుసుగా ప్రవర్తించారని తెలిపారు. వీరిని వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అలాగే పూర్తి వివరాలతో ఈరోజు ఎస్పీని కలిసి వీరిపై చర్యలు తీసుకునేలా మాట్లాడతానని తెలిపారు. ఇప్పుడు ఇల్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ తరపున మేము హామీ ఇస్తున్నామని తెలిపారు.
చేయాలి. చూస్తే మొత్తం muscle tear, muscle tear, blood లోపల మజిల్ డిస్టర్బ్ అయింది, బ్లడ్ ఊజ్ అయ్యి బ్లడ్ క్లాట్ క్లాట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే అప్పటికే థర్డ్ డే అది. సో మళ్ళీ ఇంకా నేను యాంటీబయాటిక్స్ తీసుకుని నా కాలుకి ఇంత పెద్ద బ్యాండేజ్ వేసి ఇంత పైన కాలు పెట్టి ఉండాలి. సో నేను ఈరోజు కూడా ఇక్కడికి ఎందుకు వస్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా మీద ఇంత దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఒక మహిళగా ఈరోజు నేను ఒక నానిగారి భార్యగా నేను మాట్లాడట్లేదు, ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తిగా కూడా నేను మాట్లాడట్లేదు, ఒక మహిళగా మాట్లాడుతున్నా. సమస్యని కాల్ చేశారు, వెళ్ళాల్సిన బాధ్యత మాకుంది. సో నానిగారిని ఆపారు, నేను వెళ్ళాను. మనం ప్రశ్నించడం వరకే చేస్తాం, దాన్ని ఆపే శక్తి మనకు లేదు. కానీ మనం వెళ్ళేపాటికే మొత్తం డెమాలిష్ అయినాయి. ఇంటికి ఒక జేసీబీ పెట్టారు, ఇంటికి ఒక వెహికల్, అంటే ఇంచుమించు పద్దెనిమిది జేసీబీలు పెట్టారు. మనం వెళ్ళేపాటికే డెమాలిష్ చేసేసారు. ఓకే, బీద వాళ్ళ మీద అవి ఎందుకు చేయాలి? అక్కడ ఉన్న ధనవంతులు ఉన్నారు, అందరూ ఉన్నారు. రూల్ అండ్ ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమణ. ఆక్రమణ అన్న దాన్ని సుప్రీం మనం నేనెవరు, నేను మీరు ఎవరు కాదు, సుప్రీం కోర్టు కూడా దాన్ని ఎవరిని ఆపలేదు నిజంగా ఆక్రమణ అయితే. కానీ ఈ ప్రాసెస్ మొత్తం చూస్తే ఇది దురాక్రమణ. ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్లాన్డ్గా చేసింది ఇది. అంటే కూతవేటు దూరంలో ఉన్న వాళ్ళు ఒక సమస్య అంటూ ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకోకుండా పైపెచ్చు మేము ఇక్కడ నుంచి వెళ్తే ఎంత ప్రీ ప్లాన్డ్ ఇది. కరెంట్ ఆఫ్ చేయడం ఏంది ఏంటి? మూడు వందల పోలీసుల, బీదవాళ్ళు ఉంటే పేదవాళ్ళు ఉంటే మూడు వందల పోలీసుల అంత పడకబందీగాన మీకు రైట్ రాయల్గా పట్టా పుస్తకాలు మనవనంటే మీరు డే టైం వెళ్ళొచ్చే, మనం ఎవరేం ఆపడానికి లేదు కదా. Who Who am I? నేను కూడా కానీ ప్రశ్నించాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకు చేశారని అడగడానికి మాత్రమే వెళ్ళాం. పేపర్స్ చూపమన్నాం, చూపలేదు. పైపెచ్చు ఈ రోజు నన్ను ఈ స్థితికి తేవడం ఏంది? నా మీద దాడి చేయాల్సిన అవసరం ఏంది? క్లియర్ విజువల్స్ ఉంది. నేను వెళ్ళేటప్పటికి ఉమెన్ పోలీస్ ఎవరు లేరు. అంటే నన్ను మర్చిపోయారు, నేను వెళ్ళగలుగుతాను, నాన్నగారిని హౌస్ అరెస్ట్ పెట్టారు కానీ లేడీ వాళ్ళని కూడా పెట్టాలనేది మర్చిపోయారు. సో నేను వెళ్ళగలిగా. మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకున్నారు అనుకోండి అక్కడికి. నన్ను అంతలా తొయ్యాల్సిన అవసరం ఏముంది? నా మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? అంటే ఇంకా క్లియర్ ఏమంటే అక్కడ కనీసం మూడు వందల మంది పోలీసు ఉంటారు. రెవెన్యూ పరంగా ఒక్క నిశాంత్ రెడ్డి గారు అంటే ఆర్డీఓ గారు మాత్రమే ఉన్నారు. నేను అతన్ని అడిగా, మీరు పేపర్స్ ఇవ్వండి, మీరు పేపర్స్ చూపించండి, మీకు పూర్తి హక్కులు ఉన్నాయి, మనం ఎవరు ఆపడానికి ఏంటి లేదు, పేపర్స్ చూపండి అని మాత్రమే మనం అడిగాం. కానీ మూడు వందల మంది జిల్లా యంత్రాంగం అంతా అంతా పోలీస్ ఏం అవసరం ఉంది? అందులో కూడా తొంభై శాతం అంటే తప్పదు కాబట్టి తల వంచుకొని పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు నేను ముఖ్యంగా ఎక్కడ మీకు చెప్పడం ఏమంటే ఇద్దరు మాత్రం ఇద్దరు చాలా దురుసుగా ప్రవర్తించారు, అమర్యాదగా మాట్లాడినారు. ఆ రోజు నేను క్షమించలేదా కానీ నన్ను ఈ స్థితికి ఈ రోజు తెచ్చాక ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. మళ్ళీ ఆ విజువల్స్ వాళ్ళు ఎవరో కూడా మొత్తం ఎలక్షన్ కదా కొత్త వాళ్ళు వచ్చినట్టున్నారు. ఒకరు ఆయన మహేశ్వర్ రెడ్డి గారంట, ఏంటి తిరుపతి ఈస్ట్ సిఐ అన్నారు. రెండవ వ్యక్తి మల్లికార్జున్ రెడ్డి రేణిగుంట సిఐ అన్నారు. వాళ్ళకి అసలు ఇక్కడ ఏం పని? ఒకవేళ ఉందనుకుంటాం, మీరు వచ్చిన పని ఏంది, చేసే పని ఏంది? మీ డ్యూటీ మీరు చేసినట్టు ఒక ప్రతిపక్ష నాయకుడు భార్యగా, ఒక ప్రజాప్రతినిధిగా ఎవరికి సహాయం కావాలన్నా ఎవరు కాల్ చేసినా నిలబడాల్సిన బాధ్యత ఒక లీడర్గా మాకుంది. మా డ్యూటీ మేం చేసాం, మేం ప్రశ్నించాం. మీరు దురుసుగా ఎందుకు ప్రవర్తించారు? మా వాళ్ళని నేను ఆ టైం ఐదు గంటల టైంలో ఎవరు లేరు, మీరు చూసుంటారు విజువల్స్లో, జస్ట్ మా పిల్లలే, మా ఇంట్లో లైక్ వినీల్ బాబు ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు, మా పిల్లలు వీళ్ళందరూ, మా పర్సనల్ పిల్లలు. మేము వెళ్ళాం అక్కడికి. వాళ్ళని ఫోన్లు తీసుకున్నారు, లైవ్ పోతుంది, ఎందుకంటే ప్రపంచానికి తెలియాలి కదా. లైవ్ పోతుంటే ఆ సిఐలు ఇద్దరు ఫోన్లు తీసుకున్నారు, ఫోను రాతికేసి కొట్టి ఇచ్చారు. మాకు లైట్స్, మా ఫోన్స్ ఎవ్రీథింగ్ లాక్కున్నారు. ఎందుకు ఎందుకు చేశారు? నన్నెందుకు అంత తోసారు? ఈరోజు నాకు ఆ కాలుకి దుస్థితి. అసలు ఒక మహిళగా మీరు నా మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీరు గవర్నమెంట్ సర్వెంట్సా, ఎమ్మెల్యే సర్వెంట్సా? మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తున్నా, అక్కడున్న ఏ అందరి పోలీస్ని నేను చెప్పట్లేదు, జస్ట్ ఆ ఇద్దరి మీద మాత్రమే. ఇంకా చాలా మంది ఉన్నారు చుట్టుపక్కల, ఎవరో మాస్క్ వేసుకుని ఒకరు ఉన్నారు, ఇంకొక ముస్లిం వ్యక్తిగా ఇంకొకరు ఉన్నారు. వాళ్ళంతా సిఐలో ఎస్ఐలో ఎవరు ఎవరు అన్న వాళ్ళు ఎవరని తెలియదు, అందరూ ఉన్నారు. మనసులో వాళ్ళకు కూడా వాళ్ళు చేసే పని నచ్చ.